హాయ్ హలో అండి, మా హస్బెండ్ అయితే అరుణాచలం ఈషా ఫౌండేషన్ అండ్ ఊటీకి వెళ్ళానని చెప్పాను కదా. అక్కడ నుంచి నా కోసం అయితే ఎన్ని ఎన్ని చాక్లెట్స్ తీసుకొచ్చాడో చూడండి. చాలా, ఇది ఒకటి వేరే ఫ్లేవర్, ఇది ఒకటి వేరే ఫ్లేవర్, రెండు ఫ్లేవర్స్ చాక్లెట్స్ తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ తమిళ అమ్మవారు, ఇది నాకు ఇది అరుణాచలం అనుకుంటా మేబీ. ఇక్కడ చూడండి, ఉమ్, ఉమ్, ఏమంటారు, కుంకుమ విభూది ఇచ్చారు. ఆ, దుర్గా అమ్మవారి దగ్గర మాత్రం ఇది ఇవి రెండు ఇచ్చారు. ఒకటి నిమ్మకాయ, అయ్యో, ఈ థ్రెడ్ నా కోసం తీసుకొచ్చాడు. మా చోటు కోసం చిన్న తాయి తీసుకొచ్చి, ప్లస్ లడ్డూలు కావాలా బాబు లడ్డు. ఓకే, నెక్స్ట్ ఉమ్, ఇంకా ఇది కూడా కుంకుమేనండి అమ్మవారిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ థ్రెడ్స్ అండి, మా కోసం ఈ థ్రెడ్స్ తీసుకొచ్చాడు. ఇది అమ్మవారిది, అందరూ చాలా పెట్- డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారంట. ఇది కూడా తీసుకొచ్చింది.